ఓకే, మొత్తానికి ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నటువంటి అపురూప ఘట్టం మరికొద్ది గంటల్లోనే ఆవిష్కృతం కాబోతోంది. రామ జన్మభూమి అయినటువంటి అయోధ్యలో ఆ బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు ఊరు వాడ అంతా ఏకమై దేశమంతా కూడా మరి ఆ శ్రీరాముని బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. భూపాలపల్లి పట్టణంలోని సుభాష్ కాలనీలో సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఒకవైపు జాతీయ జెండాలతో జాతీయ భావం ఒకవైపు, మరోవైపు మరి శ్రీరాముని జెండాలు పట్టుకొని మరోవైపు ఆ శ్రీరాముని యొక్క నామస్మరణతో ఈ ప్రాంతమంతా కూడా మార్మోగుతుంది. ఇప్పటికే ఇక్కడ మరి ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు, ఏదైతే శోభయాత్ర నిర్వహిస్తున్నారు. మరి వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మొత్తానికి ఐదు వందల ఏళ్ల కళ నిజం కాబోతున్నటువంటి ఈ వేళ మీరందరూ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం ఎట్లా అనిపిస్తోంది?
చాలా సంతోషకరం ఉంది. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల క్రితము ఆవిర్భవించిన బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేయాల్సి ఉండే, కానీ ఇన్ని రోజులు దాని యొక్క మా వాయిదా పడి కూడా వచ్చింది. ఇప్పుడు అటు యొక్క అదృష్టం అనేది మేము కళ్ళారా చూడబోతున్నాము. అందుకే మా సాయి గణేష్ ఉత్సవ కమిటీ తరపున ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా చేయాలని నిర్ణయించుకున్నాం.
అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు, అంటే ఎటువంటి కార్యక్రమాలు చేశారు ఇప్పటి వరకు?
మేము ప్రతి కార్యక్రమం చేస్తుంటాము. మేము మరి హిందూ సాంప్రదాయం ప్రకారము చేయవలసిన కార్యక్రమాలు అన్నీ చేస్తుంటాము. వినాయక చవితి, తర్వాత హోలీ కార్యక్రమాలు, ఉగాది కార్యక్రమాలు, తర్వాత శివరాత్రి జాగారం జాగారం కూడా. అదేవిధంగా ఈసారి వాటికంటే కొన్ని లక్షల రెట్లు ఉత్సాహాన్ని ఇచ్చే ఈ శ్రీ శ్రీ శ్రీరామ అంటే శ్రీ బాలరామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది చేయడానికి చేయడంలో. కాబట్టి ఏ కార్యక్రమమైనా చేయడానికి చేయడానికి మేము అందరం కూడా ముందుండి నిలబడుతున్నాం.
మొత్తానికి అంటే ఆ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం దేశమంతా కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఈ వేళ అక్కడి నుంచి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలన్నీ కూడా మీరు అంటే చేరవేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటారు.
చాలా సంతోషకరము. ఇప్పటికే సుభాష్ కాలనీలో మేము ప్రతి ఇంటింటికి కూడా అక్షింతలు తీసుకెళ్ళి ఇచ్చాము. మా మరొక విషయం ఏంటంటే మా ద్వారా కూడా ఆ యొక్క పుణ్యం కూడా మా ద్వారా రావాలి, మేమందరం కలిసిమెలిసి ఉంటున్నాము మా సాయి గణేష్ ఉత్సవ కమిటీ తరపున కూడా అనే ఉద్దేశంతో ఆ అక్షింతలను మళ్ళీ మరొకసారి కూడా ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా ఒక జెండాని ఇస్తున్నాము. శ్రీరాముని పేరున్న ఒక జెండాని ఇస్తున్నాము, దాంతోపాటు అక్షింతలు కూడా ఇస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి మరి భాగ్యం అనేది మళ్ళీ రాదు. ఎందుకంటే మన ఇప్పుడు ఐదు వందల ఏళ్ళ క్రితం జరిగింది అది. మరి ఐదు వందల ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశం వచ్చిందంటే మాత్రమైతే మేము ఇక్కడ భూమి మీద ఉండడం అనేది మనం అదృష్టంగా భావించుకోవాలి. మళ్ళీ అవకాశం అనేది ఇంకో తరానికి రాదు కాబట్టి ఈ తరం వాళ్ళు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మొత్తానికి సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు కాలనీలో ఉన్నటువంటి చిన్న పెద్ద మహిళలంతా కూడా తారతమ్యం లేకుండా ఈ శోభాయాత్రలో పాల్గొనబోతున్నారు. మొత్తానికి ఒకవైపు జెండాలు, జాతీయ జెండాలు, జాతీయ స్ఫూర్తి, మరోవైపు శ్రీరాముని యొక్క నామస్మరణ, ఎట్లా అనిపిస్తుంది ఈ ర్యాలీకి సంబంధించి?
మేము దీనికి ప్రిపరేషన్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచే చేసుకున్నాము. ఎందుకంటే కర్రలు తయారు చేయడము, జెండాలు తీసుకురావడము, చిన్న జెండాలు మాత్రమైతే ఇక్కడ లేకుండా కూడా వరంగల్ తీసుకొచ్చినాము, పెద్ద జెండాలు మరి కరీంనగర్ తీసుకొచ్చుకున్నాము. పొద్దున సిక్స్ సెవెన్ ఓ క్లాక్ కూడా మా యొక్క కార్యవర్గం వాళ్ళు వచ్చి మా సభ్యులు మన సొంతగా తయారు చేసారు, కొనుకొచ్చింది కాదు. కర్రలు తీసుకొచ్చి వేరే కాడ తీసుకొచ్చి దగ్గరుండి కడిగేసి తర్వాత వానికి జెండాలు తొడిగించి ఇవన్నీ దగ్గరుండి మేమే సొంతంగా చేసుకున్నాం. ఎందుకంటే అటువంటి ఫీలింగ్ రాదు కదా, వేరే వాళ్ళ నుంచి పట్టుకొస్తే ఇక్కడ కొనుకొస్తే ఆ ఫీలింగ్ రాదు కాబట్టి మేము సొంతంగా దగ్గరుండి అందరము మేము తయారు చేసుకున్నాము. మహిళలు కూడా వాళ్ళు టూ డేస్ నుంచి మండపాన్ని కడగడము, ముగ్గులు వేయడము, దీపాలు వెలిగించడం అనేది కూడా వాళ్ళు చేస్తున్నారు. మా పని మేము చేస్తున్నాము. చాలా సంతోషకరంగా ఉంది.
మొత్తానికి ప్రాణ ప్రతిష్ఠ రోజు ప్రత్యేకంగా ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు మీ యొక్క సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో?
నిన్న నుంచి గుడిని శుభ్రం చేస్తున్నాము. తర్వాత ఇవాళ జెండా ఇంటింటికి పంపిస్తున్నాము, జెండా ఇంటికి పంపిస్తున్నాము. తర్వాత ర్యాలీ తీస్తున్నాము. రేపు అంటే ఇప్పుడు తర్వాత దీపారాధన ఉంటుంది ఎనిమిదిన్నర ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు. రేపు పొద్దున మళ్ళీ మన దేవుని గుడిని శుభ్రం చేయడము, తర్వాత సాయంత్రము దీపారాధన ఉంటుంది, తర్వాత భజన కార్యక్రమము కూడా ఉంటుంది. మరొక ఆలోచన ఏంటంటే మాత్రమైతే ప్రసాదం కూడా తయారు చేసి కూడా ఇస్తూ ఇవ్వాలని కూడా మేము అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఈ ర్యాలీ ఎక్కడి వరకు కొనసాగుతుంది ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలై?
సుభాష్ కాలనీ మొత్తం, సుభాష్ కాలనీ మనకి ఎంత ఉందో ఆ రామాలయం నుంచి అటు మెయిన్ రోడ్డు అంటే మన ఆటో స్టాండ్ నుంచి ప్రతి గల్లీ గల్లీ కూడా తిరిగి అందరికీ కూడా కలవాలని కోరుకుంటున్నాం అన్నాడు.
చెప్పండి, ఒక అపూర్వ ఘట్టం రాబోతుంది, మరికొన్ని గంటల్లోనే ఆవిష్కృతం కాబోతుంది. ఎట్లా అనిపిస్తుంది ఈ మహాకార్యంలో మీరు కూడా ఒక భాగస్వాములు కావడం ఇట్లా?
వాస్తవంగా ప్రపంచానికి ఒక సంస్కృతిని సాంప్రదాయాన్ని అందించిన దేశం భారతదేశం. అటువంటి భారతదేశం అంటే ప్రపంచానికే ఒక సాంప్రదాయాన్ని సంస్కృతిని అందించిన దేశం ఇన్ని రోజులు మన దేశంలో చేసుకోవాల్సిన ఒక కార్యక్రమాన్ని ఐదు వందల ఏళ్ళుగా చేసుకోకపోవడం అనేది ఇన్ని రోజులు బాధాకరం. కాకపోతే ఏంటంటే ఈరోజు పిల్లలు కావచ్చు, మేము పెద్దలం కావచ్చు, మేము ఉండడం అనేది కార్యక్రమంలో ఉండడం అనేది చాలా అదృష్టం. ఇప్పటికీ ప్రపంచం కూడా మన వైపు చూస్తుంది. ఎందుకంటే భారతీయత అనేది మామూలు విషయం కాదు. ఇది తల ఎత్తుకునే అంత ఒక ఆచార వ్యవహారాలను, ఒక సంస్కృతిని ప్రపంచానికి కాకుండా ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటిస్తూ ఇవాళ ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఎల్లవెల్ల పాటిస్తూ దానిలో నిక్షిప్తమైన సైన్స్ను పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఉంటుండ్రు. కాబట్టి అటువంటి ధర్మాన్ని మేము ఇవాళ బయటికి అంటే ఆ ధర్మాన్ని పట్టుకొని బయటికి పోవడం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఓకే, మరికొంతమంది మహిళలు కూడా ఉన్నారు ఇక్కడ శోభాయాత్రలో పాల్గొనడానికి. మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ యాత్రలో పాల్గొనడం?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము సాయి గణేష్ ఉత్సవ కమిటీ తరపు నుండి అన్ని ప్రోగ్రామ్స్ చాలా సాంప్రదాయ పద్ధతిలో అందరం కలిసిమెలిసి చేసుకుంటాము. చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు ఎంతో మంది వెయిట్ చేస్తారు, కానీ మనం చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ మనం చాలా పుణ్యం చేసుకున్నాం, చాలా అదృష్టవంతులు. మనం ఉన్నప్పుడు మనకు బాలరాముడు ఇట్లా రావడం, కోర్టులో కేసు గెలవడం, ఇవన్నీ చాలా అదృష్టం. చాలా సంతోషంగా ఉంది.
సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మేము ర్యాలీ తీయడం జరుగుతుంది. ఏదైనా ఒకే అడుగుతో ప్రారంభం, ఈరోజు సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఒక సుభాష్ కాలనీ మా అధ్యక్షుడు చెప్పడం జరిగింది. ఈ ర్యాలీతో మీ మా కమిటీ సభ్యులందరము మేము అయోధ్యకు వెళ్తామని నేను అందరికి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరము మేము అయోధ్య చూసేస్తాము. అయోధ్య వరకు మా ర్యాలీ ఉంటుంది. మేమందరం వెళ్ళగలుగుతామని మా యొక్క ఆకాంక్ష. మేమందరం వెళ్తాం ఖచ్చితంగా.
సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బాల రాముణ్ణి ప్రతిష్టాపన చేసిన సందర్భంగా మేము గతంలో ఉన్నటువంటి ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే సాంప్రదాయ పండుగలు ఏవైతే ఉన్నాయో మేము ప్రతి పండుగను ఒక అద్భుతంగా సం సుఖ సంతోషంతో అందరం చూజ్ చేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే అయోధ్యకి నేను ఒక మూడు సార్లు పోయి రావడం జరిగింది. అది ఒక మంచి అదృష్టంగా భావడం జరుగుతుంది. రీసెంట్లీగా నవంబర్లో కూడా పోయి రావడం జరిగింది ఇరవై తారీఖు రోజు. దానికి గతంలో రెండుసార్లు చూసిన దానికి మొన్న చూసిన దానికి చాలా అద్భుతంగా ఉండడం జరిగింది. హ్యాపీ ఉంది. ఇప్పుడు మా కమిటీ మెంబర్స్ కూడా అధ్యక్షులు కానీ మన గౌ గౌరవ అధ్యక్షులు కానీ ప్లస్ సలహాదారు అందరూ కలిసి ఒక చేయడం జరిగింది. అయోధ్య పోయేద్దామని నా మనసులో కూడా ఉండేది గతంలో, ఒకసారి పోయేస్తే బాగుండు అందరం కలిసి అనుకున్నది. ఆ విషయం ఇప్పుడు ఆయన చెప్పడం జరిగింది. ఈ కలిసి వస్తే బాగుంటుందని సంతోషంగా ఉన్నాను.
అయోధ్యలో ఆ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అనేది మరి దేశం మొత్తం కూడా సగర్వంగా చెప్పుకునేటటువంటి రోజు ఇది అని ఇక్కడ అందరు చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే మరి మన ఆచారాలు సాంప్రదాయాలు కావచ్చు, సనాతన ధర్మాన్ని కావచ్చు ముందుకు తీసుకెళ్లడం అనేది తమ పూర్వజన్మ సుకృతమని, అదేవిధంగా ఈ యొక్క ఎన్నో ఏళ్ల కళ నిజం కాబోతున్నటువంటి వేళ సాయి గణేష్ కమిటీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ర్యాలీకి సంబంధించి కూడా మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నామని చెప్తూ ఉన్నారు. జయశంకర్ జిల్లా కేంద్రం నుంచి వీడియో జర్నలిస్ట్ సత్యనారాయణతో సమీర్, ఆర్బీ న్యూస్.